Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన వీడియో ఏంటంటే నిమ్మ చెట్టుని ఎలా ఎంత మంచిగా పెంచుకోవచ్చు అనేది మన వీడియో. చిన్న బకెట్లో కూడా ఎన్ని కాయలు కాస్తాయో మనం చూపిస్తాను ఈ వీడియోలో. ఇంకోటి, ఇది ఉండడం ట్వంటీ లీటర్ బకెట్లో ఉంది. మట్టి చూడండి ఎక్కడో ఉంటుంది, అంటే సగం కన్నా కిందకే మట్టి ఉంటుంది. కాకపోతే ఈ వెరైటీ అనేది చాలా మంచిదండి. ఇది ఏం వెరైటీ అంటే దీన్ని బాలాజీ నిమ్మ అంటారు, లేదా మార్కెట్ నిమ్మ అంటారు. ఇది ఎంచక్క కాయలు కాస్తూ ఉంటుంది, పక్కనే మళ్ళీ చూసారు పిందులు ఇలా వస్తూ ఉంటాయి. రసం కూడా చాలా బాగుంటుంది మనకి. చూడండి ఇక్కడ చూస్తే చూసారా ఎన్ని గుత్తులు ఉన్నాయో నిమ్మకాయలు. అక్కడ చూడండి, అలాగ అక్కడ పండు ఒకటి ఆల్రెడీ రాలిపోయింది, ఇందులో ఉంటుంది అనమాట. ఒకటి రాలిపోతే ఇందులో పెట్టాను ఒకటి, ఒక పండు. ఇది చాలా బాగుంటుంది. మనం నిమ్మకాయ పచ్చడి నిల్వ పచ్చడి పెట్టుకోవడానికైనా దేనికైనా కానీ ఈ వెరైటీ అనేది చాలా మంచిది అన్నమాట. సో మనము దీని కేర్ ఎలా తీసుకోవాలంటే మొక్కకి నీళ్లు ఎక్కువ పోయకూడదు. పోసినప్పుడు మంచిగా పోయండి, ఆ తర్వాత రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చేసేయండి. సో పూత దశలో ఉన్నప్పుడు మటుకు నీళ్లు ఆచితూచి పోయాలి, అప్పుడు పూత మంచిగా నిలబడుతుంది. అలాగే బలం కూడా చాలా బాగా ఇవ్వాలండి దీనికి. ఎక్కువగా మీరు ఏంటంటే మన వేపపిండి ఉంటుంది కదా, వేపపిండి, బోన్మీలు, ఎప్సమ్ సాల్ట్ ఈ మూడు కలిపేసి మీరు ఇచ్చారనుకో చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. మొక్క ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి ఆస్కారం ఉంటుంది దీనికి. అదేవిధంగా అప్పుడప్పుడు ప్రూనింగ్ కూడా కాయలు అయిపోయిన తర్వాత చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఎండ అనేది చాలా బాగా తగలాలండి. ఎండ అంటే చాలా అంటే చాలా ఎక్కువ ఎండ తగలాలి, అదొకటి చాలా ఇంపార్టెంట్. దీని మీద అప్పుడప్పుడు నల్ల నల్ల పురుగులు వస్తూ ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో. ఆ పురుగులు మటుకు ఎప్పటికప్పుడు పాడేసేయండి, లేదా చంపేయండి. నేనైతే చంపేస్తాను ఎప్పటికప్పుడు, కాలు కింద వేసి నలిపేస్తాను చెప్పులతోటి, చెప్పులు వేసుకుని. ఆ విధానంలో చెయ్యొచ్చు, చాలా మంచిది. అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయండి. నేను చెప్పాను neem oil ten thousand P P M ఉంటేనే అది ఫైవ్ ఎంఎల్ వన్ లీటర్ కలిపితేనే బాగా పనిచేస్తుంది. ఆర్డినరీ నీమ్ ఆయిల్ అంత పెద్ద బాగా ఏం పనిచేయదు. దానికన్నా వేపాకులతో కషాయం చేసుకోవడం అనేది చాలా ఫార్ బెటర్, అది చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటరింగ్ ఎలాగ ఇవ్వాలో చెప్పాను. మీరు సాయిల్ మిక్స్ తయారు చేసుకునేటప్పుడు మటుకు ఏం చేయాలంటే ఎక్కువగా చూడండి, మా విక్కీ గారు నాకు కాపలా ఎలా ఉంది ఇక్కడ చూసారా. <laughs> అయితే మీరు సాయిల్ మిక్స్ తయారు చేసుకునేటప్పుడు మటుకు ఎక్కువ పశువుల ఎరువు కలుపుకోండి. పశువుల ఎరువు అంటే థర్టీ పర్సెంట్ పశువుల ఎరువు అయితే థర్టీ పర్సెంట్ మనకి ఎర్రమట్టి అయితే ఇంకా ఇంకా థర్టీ పర్సెంట్లో ఏం చేస్తారంటే ఒక టెన్ పర్సెంట్ మటుకు మంచి వెర్మి కంపోస్ట్ ఉంటే అది కలుపుకోండి. ట్వంటీ పర్సెంట్ ఇసుక కలపండి. మళ్ళీ ఇంకా టెన్ పర్సెంట్లో వచ్చేసి మీరు నీమ్ పౌడర్ ఉంటుంది కదా అది కలపండి. ఈ విధంగా పాటింగ్ సాయిల్ అనేది మీరు తయారు చేసుకోండి. సాయిల్ మీకు లూజ్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బలంగా ఉంటుంది అన్నమాట. ఇలా తయారు చేసుకుని మీరు కుండీ నింపుకున్నట్టయితే కనుక మీకు ఈల్డ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకొక విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే మొక్కకి స్ట్రెంగ్త్ వచ్చేదాకా కాయల్ని అయితే నిలుపుకోలేదు పాపం అది. ఇది వేసి నేను I think two years అయ్యింది. ఇప్పుడు చాలా బాగా కాస్తుంది అనమాట. ఇది వరకు పాపం ఇంత కాయలు కాసి కాయ వేసేది కాదు, పూత అంతా వచ్చేది కానీ రాలిపోయేది. ఇప్పుడు దానికి కూడా స్టామినా అనేది రావాలి. సర్టెన్ ఏజ్ వస్తేనే ఫ్రూట్ ప్లాంట్స్కి చక్కగా కాయలు అనేవి నిలబడతాయి. ఇదనే కాదు, ఏదైనప్పటికీ కూడా almost first two or three years అంతా కూడా ఆ పూతను రాల్చేసుకుంటుంది. ఆ తర్వాత నుంచి మటుకు ఏజ్ పెరిగి కొలిది కూడా ఇంకా చాలా అంటే చాలా బాగా ఉంటాయి. ఇప్పుడు ఈ నిమ్మకాయని మనము హార్వెస్ట్ చేద్దాము. ఆల్రెడీ ఒక నిమ్మకాయ ఇందులో పడిపోయింది అన్నాను కదా, ఇందాకనే పడింది ఇది. ఈ నిమ్మకాయ తీసేసుకుందాము. అలాగే ఈ నిమ్మకాయ కూడా పండిపోయింది ఇక్కడ చూడండి. ఈ పండు నిమ్మకాయ కూడా కోసేద్దాము. చూసారా ఎంత ఆనందం ఉందో. ఇంకా మనకి ఎన్ని బోల్డ్ అన్ని కాయలు ఉన్నాయి. నాకైతే భయము, ఇన్ని కాయలతో నాకు చెట్టు చూపించాలంటే నేనే అబ్బా అబ్బా అనేసుకుంటూ ఉంటాను. ఆ మీకు తెలిసిన విషయమే కదా ఈ విషయము. సో ఇప్పుడు ఈ నిమ్మకాయలతో నేను ఏం చేస్తానో ఏంటో మీకు చూపిస్తాను ఉండండి. చూడండి, మన ఇంట్లో పండినటువంటి నిమ్మ పండులతో ఈ షర్బత్ అయితే తయారు చేసాము. సి విటమిన్ రిచ్ కదా. సో ఇది నేను ఒకటి, మా రాజుగారు ఒకటి తాగేస్తామట. తాగి ఎలా ఉంది చెప్పండి. అబ్బో
చాలా బాగుంది.
చాలా బాగుంది కదా. నిమ్మకాయలతో మనం పులిహోర చేసుకోవచ్చు, పచ్చడి పెట్టుకోవచ్చు, ఇంకా ఎలాగే రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు ఈ నిమ్మకాయని. మరి ఇలా మన వాళ్ళకి మనం పండించేవడం అనేది చాలా తృప్తినిస్తుంది బజార్లో కొనుక్కొని ఇచ్చే కన్నా. మరి ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి కంటెంట్తో మేము ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.
Thank you.